అసలు ఈ సోషల్ మీడియాలో ఎవరికి ఫాలోవర్లు ఉంటారో, ఎవరికి ఉండరో, ఏ పోస్టులు చూసి వస్తారో, ఏ రీల్స్ చూసి వస్తారో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే మన సమాజంలో అటువంటి వాళ్ళు ఉంటూ ఉన్నారు. The best వేలో సొసైటీకి the best చేసిన వ్యక్తులను కూడా మనం చూస్తూ ఉంటే వాళ్ళకి ఎన్నో అవార్డులు వచ్చున్నా వాళ్ళకున్న ఫాలోవర్స్ లేదన్నప్పుడు వాళ్ళకి సంబంధించేసి పోస్టులు లైకులు కొట్టారు, రిమైనింగ్ చాలా చాలా తక్కువ ఉంటారు. బట్ ఎవరికో కొంతమందికి బాగానే ఉంటారు. ఇప్పుడు ఎందుకంటే ఈ అమ్మాయిని కూడా అసలు తక్కువ చేయట్లేదమ్మా. పేరు Ashwini. I'm sure ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి అనిపిస్తుంది అండ్ మంచి మనసున్న అమ్మాయి అనిపిస్తుంది. ఎందుకంటే మన Allu Arjun వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఆమె కేర్ టేకర్గా ఉంటున్నారు. I don't call her as పని మనిషి, ఓకేనా, కేర్ టేకర్ అనుకోవచ్చు. బట్ చాలామంది స్టార్ పని మనిషి, స్టార్ ఇంట్లో పని మనిషి కదా, అందుకే ఈ రకంగా ఆమెకి ఫాలోయింగ్ అని అంటున్నారు. ఆమె గత కొద్ది రోజుల క్రితం Allu Arjunతో ఉన్నప్పుడు ఎంతమంది నీకు ఫాలోవర్స్ ఏంటి అంటే 13 ఉన్నారు సార్, నాకు 30 కావాలి సార్ అంది. అంటే 30,000 మంది వస్తే చాలు సార్ నాకు అన్నట్టుగా చెప్పింది. I check her profile, but అనుకోకుండా ఈ బర్రెలక్క చూసిన తర్వాత ఒకసారి ఏమైంది కూడా చెక్ చేద్దామని చెప్పేసి అనిపించి చూసాను. 1,76,000 మంది ఫాలోవర్లు ఉన్నారు. ఏది ఇన్స్టాగ్రామ్లో. పోస్టులు ఏమైనా అంటే ఏం లేవు. ఆమె చిరంజీవి గారి కూతురు శ్రీజతో దిగిన ఫోటో, నాగబాబు కూతురు అమ్మ పేరేంటి గుర్తు రావట్లేదు, వాళ్ళతో దిగిన ఫోటో, మళ్ళీ లావణ్య త్రిపాఠి గారితో దిగిన ఫోటో, అంటే ఆ అల్లు ఫ్యామిలీతో దిగిన ఫోటోలు, అండ్ మధ్య మధ్యలో ఎబ్బెట్టి గేమీలో. అందుకే నేను అమ్మాయిని అసలు ఏమనట్లేదు, చక్కగా మంచిగానే ఉంది బాబా అన్న, మంచి మనసు అన్న. ఎందుకంటే అసలు ఎక్కడా లేవు, పిచ్చి పిచ్చి వీడియోలు ఏమీ లేవు. చక్కగా ఏదో పని చేసుకుంటూ ఉన్నప్పుడు ఏదో వెనకాల బ్యాక్గ్రౌండ్ మీద పెట్టి ఏదో రీల్స్ లాంటివి ఏదో పెట్టింది, ఫోటోలు ఏవో పెడుతుంది, అండ్ వీళ్ళతో దిగిన ఫోటోలు పెడుతుంది అంతే. అవి కూడా హార్డ్లీ 48 పోస్టులు ఏమో ఉన్నాయి అంతే, రీల్స్ ఫోటోలు అన్నీ కలగాలి. బట్ ఆమెకున్నటువంటి ఫాలోవర్లు 1,76,000 మంది. She not well educated and she not professional and she not intellectual. ఒక రకం చెప్పాలంటే she caretaker of Allu Arjun and ఆమె పేరేంటి స్నేహారెడ్డి, వాళ్ళకి కిడ్స్ యొక్క కేర్ టేకర్. అల్లు అర్హ అమ్మాయి పేరు, ఆ కుర్రాడి పేరు అయ్యానో సమ్మేదో అనుకుంటా. ఇది మన Allu Arjun వాళ్ళ పిల్లలకి సంబంధించి. అల్లు ఫ్యామిలీలో కూడా అందరితో మనకు క్లోజ్గా ఉండిద్ది, చక్కగా ఇంపనం చేసుకుంటూ అండ్ అందరికి కలివిడిగా ఉంటూ ఉండటం వల్ల ఆ ఫోటోలు అవి దిగుతున్నారు కదా, దాంతో ఇంక ఈమెను ఫాలో అవుతున్నారు. దాంతో ఈ సొసైటీలో నాకేమర్థమైందంటే మీరు the best ఏదో సాధించాల్సిన అవసరం లేదు. మీరు ఎవరితో అయినా సరే స్టార్స్తో ఫోటోలు దిగుతూ ఉన్నా చాలు. ఆ స్టార్స్ కూడా ఎలాంటి వాళ్ళు ఏంటో అన్నది మీకు తెలియదు. సినిమాలో చూస్తారు, బయట ఎక్కడైనా చూస్తూ ఉంటారు, ఇంకేముంది వాళ్ళు తోపు తిరుమనుకుంటా ఉంటారు, వాళ్ళతో ఫోటోలు దిగుతున్న వాళ్ళు ఉంటారు కాబట్టి ఏ ఇంకేముంది వీళ్ళు కూడా మనం ఫాలో అవుదాం అని చెప్పేసి అనుకున్న మెంటాలిటీస్ ఉన్నారు. నేను మరలా చెప్తున్నా, నేను ఈ అమ్మాయిని అసలు ఒక్క మాట కూడా నెగిటివ్ కనదలుచుకోలే. అమ్మ Ashwini, హ్యాపీగా లైఫ్ ఇలాగే ఎంజాయ్ చేస్తూ వెళ్ళమ్మా. అండ్ పెట్టే పోస్ట్లో కూడా మంచి మంచి ఏమన్నా మీ స్టార్స్ని అడిగి ఏదైనా చెప్తూ ఉంటే మంచి మంచి మాటలు అవి కూడా అప్పుడు పెడుతూ ఉండు. ఆ ఫోటోలు జనరల్ పెడుతూ నేను ఫాలో అవుతూనే ఉంటాను. అయితే నేనేమంటానంటే ఈ ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు కదా, మనం ఎవరైనా ఫాలో అవుతున్నాం, ఎందుకు ఫాలో అవుతున్నాం, is there any use to follow అన్నది ఒక్కసారి ఆలోచించు. యూట్యూబ్లో సబ్స్క్రైబ్ అయితే ఎందుకు సబ్స్క్రైబ్ అయ్యాం, ఆ ఛానల్ వల్ల యూజ్ ఉందా లేదా? ఇన్స్టాగ్రామ్లో ఎవరిని ఫాలో అయ్యాం, ఎందుకు ఫాలో అయ్యాం? యూట్యూబ్లో ఎవరిని ఫాలో అయ్యాం, ఎందుకు ఫాలో అయ్యాం? ట్విట్టర్లో ఎవరిని ఫాలో అయ్యాం, ఎందుకు ఫాలో అయ్యాం? ఏదైనా యూజ్ ఉందా లేదా? ఫోటోలు దిగినంత మాత్రాన, సెలబ్రిటీ ఫోటోలు పెడుతున్నంత మాత్రాన మనం ఫాలో అయిపోదామా? లేదు అన్నప్పుడు ఏదో 4-5 రీల్స్ ఎట్ట పెడితే అట్ట చేసేసి పెడితే ఫాలో అయిపోదామా? ఎవడో బూతు మాట తిడితే ఆ బూతు మాటను పట్టుకొచ్చి అటు తిప్పి ఇటు తిప్పి దాన్ని ఒక రీల్ లాగా చేసి పెడితే వాళ్ళని ఫాలో అయిపోదామా? ఎందుకు ఫాలో అవుతున్నారో, ఎవరైనా ఫాలో అవుతున్నారో ఏంటో కూడా తెలియకుండా ఫాలో అయిపోతూ ఉన్నారు. పాపం ఈ అమ్మాయి Ashwini మంచిది కాబట్టి పిచ్చి పిచ్చి పోస్టులు ఏం పెట్టకుండా పాపం చక్కగా వెళ్ళిపోతా ఉంది. కొంతమంది వాళ్ళకు వస్తున్న ఫాలోవర్ని చూసేసి ఇక వాళ్ళకి ఆ గలీజ్తనం అంతా కూడా బయట పెడతా ఉన్నారు. గలీజ్తనంగా ఎట్టబడితే అట్ట అశ్లీలంగా అసభ్యంగా పోస్టులు, రీల్స్ బో. ఇవి కొన్ని కొన్ని సందర్భాల్లో మామూలుగా నేను వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు ఏదైనా ప్రొఫైల్ చెక్ చేస్తున్నప్పుడు కనిపిస్తూ ఉంటాయి కదా, నేను షాక్ అవుతూ ఉంటా, వీళ్ళేంటి, వీళ్ళ ప్రొఫైల్ ఏంటి, వీళ్ళకి ఎంతమంది ఫాలోవర్లు అని చెప్పేసి. సో ఆ తర్వాత నేను రియలైజ్ అయ్యా, ఒకనొక సందర్భంలో నాకు తెలియకుండా నేను కూడా ఒక పోస్ట్ చూసి ఏదో చూసి వీళ్ళు గొప్ప వాళ్ళు, వీళ్ళు తోపు, వీళ్ళు తురుము అనుకుని వాళ్ళ గురించి వీడియోలు చేసిన సందర్భాలని, ఆ తర్వాత వాళ్ళు రియాలిటీ ఏంటో తెలిసి నా కర్మ కాకపోతే ఛీ, వీళ్ళ గురించి నేను వీడియో ఇచ్చింది, ఛీ వీళ్ళ టాపిక్ నేను పట్టుకుందని అనుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. నిజమే, ముందు వెనక చూడటం అనేది మన సమాజం మర్చిపోయింది. ఏదైనా ఒక దెబ్బ తగిలితే తప్ప అప్పటి నుంచి ముందు వెనక చూస్తున్నది ఉండదు. నేను అదే చూస్తున్నాను బాబు, ఎవరి గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు ఒకటికి రెండు మూడు సార్లు క్రాస్ చెక్ చేసుకుని వెళ్తూ ఉన్నా. సో ఫైనల్ నేను చెప్పేది, మన సమాజం బ్లైండ్గా ఫాలో అవటం కావచ్చు, మా స్టార్ హీరోనా, మా స్టార్ హీరోయినా, వాళ్ళతో మీ ఫోటో దిగిందా, వాళ్ళతో ఇతను ఫోటో దిగాడు, అట్టయితే ఇతను మనం ఫాలో అయిపోదాం. నేను మరీ చెప్తాను, ఈ Ashwini అనే అమ్మాయి గురించి అసలు ఏం మాట్లాడతాను నెగిటివ్గా, బట్ కొంతమంది ఇలా ఫోటోలు దిగుతూ ప్రొఫైల్స్లో పాపిక్స్ ఈపిక్స్ పెట్టేవాళ్ళు, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు, నిన్ను కల్పిస్తా, నీతో కూడా ఫోటో దిగిపిస్తా, నాకు అంత డబ్బు ఎంత డబ్బు నాకు అవసరం ఉంది, ఈ అవసరం ఉందని చెప్పేసి మోసం చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి. దానికోసమే ఇదిగో ఈ వీడియో చేస్తూ ఉన్నా. బట్ ఈ అమ్మాయి Ashwini అయితే మాత్రం చాలా మంచి అమ్మాయి, మంచి మనసున్న అమ్మాయి. అందుకే ఆమెతో మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ అంతా కలివిడిగా మంచిగా ఉంటూ ఉన్నారు.